జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. యధా వ్యాళ గళ स्तो పి భేకో దంతానపేక్షతే తథా కాలాహినోగ్రస్తో లోకో భేగో నశాశ్వతాన్. పాము నోట చిక్కినటువంటి కప్ప కూడా తన మృత్యువుని తెలియక ఈగలను తినాలని కోరినట్లుగా జనులందరూ కూడా కాలరూపమైనటువంటి సర్పం నోట చిక్కి ఇంకా ఎన్ని రోజుల్లో పోతామో తెలియదు, భోగాలను దాపురించినప్పటికి కూడా అనిత్యమైనటువంటి భోగములకై ప్రాకులాడుతూ జీవిస్తూ ఉంటారు. ఇంత సంపాదించాలి, అంత సంపాదించాలి, వాడిని ఆరిచేయాలి, వీడిని ఆరిపోయాలి అని చెప్పేసి వీడి చావు దగ్గర పడుతున్నా కూడా తను ఇంకేదో చేయాలని కోరుకుంటాడు. ఏ విధంగాను అంటే పాము నోట్లో చిక్కినటువంటి కప్ప గనక అయిపోయింది, నోట్లో చిక్కేసింది, చావటం ఖాయం. కానీ ఇంకా దానికి ఏం తపన అంటే ఈగలను తినాలని తపన. తాను చస్తున్నా కూడా ఇంకా ఈగలను తినాలనే కోరిక ఇట్లా ఉంటుంది అని మానవ నైజాన్ని, మానవ స్వభావాన్ని స్వభావాన్ని మనకి సంస్కృత అలంకారికులు అనేటువంటి వారు ఈ విధంగా ప్రతి చిన్న విషయంలో కూడా మనం ఎలా జీవించాలి, ఏమిటి అనేటువంటి విషయాల్ని మనకు తెలియ.